హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. మొన్న ఈ మధ్య మా చిన్న అల్లుడు కావడి ఎత్తారు కదా ఫ్రెండ్స్, మేము పళనికి వెళ్ళామని చెప్పాను కదా. అయితే ఆ వీడియో అనేది ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ కావడి అవన్నీ మాకైతే తెలియదు ఫ్రెండ్స్, వాళ్ళు చేస్తారు కాబట్టి చూస్తున్నాను. అది కావడి అనేది అటు ఇటు రెండు బుట్టలు ఉంటాయి కావడి. అయితే దానికి తీసుకెళ్లే రోజు మాత్రం అభిషేకాలు చేస్తారు. కావడికి కింద పెట్టకూడదంట, గంగాళంలో పెట్టి పన్నీరు ఇంకా తేనె, మనం దేవుడికి ఎలా అభిషేకాలు చేస్తామో అలానే, అంటే ఆ కావడే సుబ్రహ్మణ్య స్వామి అనుకొని దానికి అభిషేకం చేస్తారనమాట. పన్నీరు, తేనె, పెరుగు, పాలు, ఇంకా అత్తరు అంటే సెంటు కూడా వేస్తారు. ఇంకా గంధము, పసుపు, కుంకుమ. ఫస్ట్ నిమ్మకాయతో బాగా శుద్ధి చేస్తారు. తర్వాత ఇవన్నిటితో అభిషేకాలు చేస్తారు. తర్వాత తీసుకెళ్ళి లోపలికి బాగా అలంకరిస్తారు, పూలు అవన్నీ వేసి. అంతా వీడియోలోనే ఉంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా.
హరోహర. హరోహర.
నాకు తెలీదు, అటు సైడ్ అందరూ అలాగే చేస్తారు కావడి అని, మాకు తెలీదు. మా చిన్నల్లుడు వాళ్ళు చేస్తుంటే చూస్తున్నాను నేను కూడా. చూడండి మీరు కూడా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా వదిన కూడా వచ్చారు, మా పెద్దమ్మాయి వాళ్ళ అత్తమ్మ. అన్నీ అందిస్తుంటే మా కూతురు అల్లుడు కావడికి అభిషేకం చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్. ఇకైతే నేను వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, మీకు తెలియాలని ఫస్ట్ చెప్పాను ఫ్రెండ్స్. తర్వాత అంతా చూడండి, మీరే అర్థమవుతుంది. మీలో ఎంతమంది కావడి పండుగ ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానే చేస్తారా, ఎలా చేస్తారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటానైతే చూస్తూ ఉండండి వీడియో. అయితే ఈ కార్యక్రమాలన్నీ ఆషాఢ మాసంలో కృత్తికా నక్షత్రం, ఆడి కృత్తిక అని అంటారు ఫ్రెండ్స్. తమిళియన్స్ ఎక్కువ చేస్తారు తెలుసు, కానీ వీళ్ళు కూడా తిరుపతి సైడ్ వాళ్ళంతా ఎక్కువ చేస్తారు ఫ్రెండ్స్. నాకైతే తెలీదు, ఇదే చూడడము. మా అమ్మాయికి మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇది మూడోసారి చూడడం. ఒకసారి అయితే పాకాల దగ్గర సుబ్రహ్మణ్య స్వామి కొండకి వెళ్ళాము, తర్వాత తిరుత్తనికి వెళ్ళాము, ఇప్పుడైతే పళనికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా అలానే చేస్తారా? ఆ రోజైతే జనం ఉంటారని కిత్తిక రోజు వీళ్ళు ఆ నెల అంతా చేస్తారు. వీళ్ళు మాత్రం మంచి రోజు చూసుకుని ఆ రోజు శ్రావణ మాసం పెట్టింది, అందుకని ఆ రోజు వెళ్ళారు. పాపను తీసుకెళ్లేది కదా, జనం చాలా మంది ఉంటారని అదే రోజు అయితే మాత్రం వెళ్ళరు కిత్తిక రోజు. తర్వాత ఆ నెలలో ఎప్పుడైనా వెళ్తారు ఫ్రెండ్స్. చూడండి.
తేనె, నెయ్యి, పసుపు, నిమ్మకాయ, పన్నీరు అవన్నీ వేసి శుద్ధి చేయాలి కావడి.
నిమ్మకాయ, పన్నీరు, నూనె కూడా కదా. హరోహర.
హరోహర. హరోహర.
హరోహర. హరోహర. నిమ్మకాయ లాస్ట్లో ఇంకొకటి పెట్టింది, పెడితే హరోహర.
ఆ రోజైతే మా అమ్మాయి అసలు నిద్రపోలేదు ఫ్రెండ్స్. తెల్లవారులు పని చేసుకుంటూనే ఉంది. మేమైతే 4 గంటలకు లేచి హెల్ప్ చేసాము. ఇంకా తను వంటలు కూడా అన్నీ చేసుకుంది కదా, ఆకు వేస్తారు, ఆకులు ఇంకా ప్రసాదాలంతా, అన్నం అయితే వైట్ రైసు, సాంబారు, తాళింపు, పప్పు, గారెలు, ఇంకా పులిహోర, పొంగలి ఇవన్నీ చేసుకుంది. ఇంకా అన్నీ అయ్యి వెళ్ళేటప్పటికి 7 కల్లా బయలుదేరేసాము.
హరోహర.
మళ్ళీ అని.
హరోహర. ఇవన్నీ వేసి కడిగేసి తర్వాత అక్కడ కావడికి పూజ చేయాలి. విభూది రేఖలు పెట్టి, పువ్వులు, పసుపు, కుంకుమ పెట్టి అష్టోత్తరం చదువుతూ పూజ చేసుకోవాలి కావడికి.
కట్ చేసేసేయండి.
పోయినసారి కూడా అంతే.
చిన్ను, దాన్ని ఎవరు వేసారు? అట్లే పెట్టరాదా? ఏమైతుంది?
మళ్ళీ టెంకాయలు పెట్టాలంటే
పెట్టచ్చులే.
ఇక్కడైతే గోడ మీద ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చూడండి. ఇదే మా కుటుంబం, చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం. మా పెద్దమ్మాయి, పెద్దల్లుడు ఇటు పక్క ఉండేది. వాళ్ళ రిసెప్షన్ అప్పుడు తీసిన ఫోటో ఫ్రేమ్ అది. ఇదైతే మా చిన్నమ్మాయి మ్యారేజ్ అప్పుడు తీసుకున్నాము రిసెప్షన్ రోజు ఈ ఫోటో. మా ఇద్దరు మనవరాళ్ళు, ఇద్దరు అల్లుళ్ళు, ఇద్దరు కూతుర్లు, మేమిద్దరము, అంటే నేను మా వారు కూర్చుని ఒక ఫోటో తీసుకున్నాము. ఇది కూడా వాళ్ళ రిసెప్షన్ రోజు మా చిన్నమ్మాయి, చిన్నల్లుడు, ఇది మేమిద్దరము. ఈ పక్క ఫోటోలో అయితే రాఖీ పండుగ రోజు మా చెల్లెలు కొడుకులు, కూతుర్లు వీళ్ళందరూ కలిసి తీసుకున్నారు ఆ ఫోటో.
హరోహర. హరోహర.
అయితే నైట్ పూసేదా?
అంతే.
హరోహర.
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 హరోహర. హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
హరోహర.
గంటలు కూడా పోయింది. హరోహర.
బొట్టు పెడితే సరిపోతుంది కదా.
లేదు లేదు.
హరోహర.
గ్యాప్ లేకుండా పోయాలి.
హరోహర.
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 పసుపు బాగుందినా?
పోకపోతే ఏం కాదు.
హరోహర.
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 బుట్ట కవర్లు, బుట్ట కవర్లు తెచ్చేయి.
చాలా ఇంకా.
హరోహర.
కవర్లు పోయాలి.
బుట్ట కవర్లు అంటే ఆడ దాపు.
హరోహర.
కూసా.
ఆపేయాలా?
హరోహర.
ముందు కుంకుమ పెట్టాల.
విభూతి పంటుందండి ఫస్ట్. హరోహర.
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 దీనికి ఎట్ట పెడతారు సీను?
ఇప్పుడే కాదు, బుట్ట కవర్లు వేయాలి. హరోహర.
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 ఇంకోటి ఉందా?
హరోహర.
హరోహర.
విభూతి పండు.
హరోహర. ఇంకోటి కూడా.